At present మనం అయితే భువనగిరిలో గురుకుల్ కాలేజ్ దగ్గర ఉన్నాం. సో మనం శనివారం చూసుకున్నట్టయితే భవ్యశ్రీ వైష్ణవి సూసైడ్ లేదా మర్డర్, అసలు ఇప్పటికీ ఎవరికి ఏం తెలియట్లేదు. కొన్ని కొన్ని నిజాలు ఏవేవో ఉన్నాయి, కొన్ని కొన్ని తెలియని నిజాలు ఉన్నాయి. సో మనకి అసలు ఇంకా ఏం క్లారిఫై రాలేదు. అసలు కొంతమంది తెలిసింది చెప్తున్నారు, కొంతమంది తెలియని చెప్తున్నారు, కొంతమంది యూట్యూబ్ లో చూసినవి చెప్తున్నారు. అసలు ఎగ్జాక్ట్ గా ఏమైంది ఆ రోజు, వాళ్ళు అలా చేసుకోవడానికి కారణం ఏంటి? సో పైన మనం చూసుకున్నట్లయితే హాస్టల్ ఉంది, girls hostel. So పైకి వెళ్ళి అక్కడ వార్డెన్ ఉంటే వార్డెన్, సో లేదంటే ఎవరైనా కుక్స్ ఉంటే చెఫ్స్ వాళ్ళు, లేకపోతే టీచర్స్, ఆయమ్మ ఎవరు దొరికినా వాళ్ళతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రండి నాతో పాటు. ఇందాక చూసుకున్నట్లయితే అది కాలేజ్ అండ్ హాస్టల్ తో కలిసి ఉందన్నమాట. సో ఇప్పుడు పైకి వెళ్తే అక్కడ హాస్టల్ మనకు కనిపిస్తుంది. ఎక్కడ ఇంకా వైష్ణవి అయితే ఘటన జరిగిన ప్లేస్ కి మనం అయితే వెళ్తున్నాం. చూసుకున్నట్టే పైకి థర్డ్ ఫ్లోర్ లో వాళ్ళ హాస్టల్ అయితే ఉంది. సో పైకి వెళ్ళి మరింత వివరంగా మనం తెలుసుకుందాం. అలాగే అక్కడ పోలీసు వారు కూడా ఉన్నారు, మనకు తెలియని విషయాలు వాళ్ళు అడిగి తెలుసుకుందాం. సో పైకి రండి. రైట్, ప్రస్తుతం మనతో పాటు పక్కన కాలేజ్ లో ఇద్దరు చెఫ్స్ అయితే మనతో పాటు ఉన్నారు. ఆ రోజు అసలు యాక్చువల్ గా ఏం జరిగింది, వాళ్ళు ఏం చూసారో మనం వాళ్ళు మాట్లాడి తెలుసుకుందాం. అసలు ఆ రోజు ఎలా జరిగిందమ్మా? అసలు సూసైడ్ ఫస్ట్ ఎవరు చూసారు?
పిల్లల్ని మీకు తెలియదు.
లేదు మేడం.
అసలు మీరు ఇక్కడ వచ్చినప్పుడు ఏం జరిగింది? మీరు రావడం కాలేజ్ మార్నింగ్ వచ్చారు యథావిధిగా.
మార్నింగ్ వచ్చినాము, వంట చేసినాం, పెట్టినాం, పోయినాం, అయిపోయింది.
ఉమ్, ఉమ్,
మళ్ళీ సాయంత్రం వచ్చినాం.
ఉమ్,
సాయంత్రం వచ్చి వంట చేసినాం, పెట్టినాం, మేము ఇంటికి వెళ్ళిపోయినాం మేడం.
ఉమ్, ఉమ్. ఇలా జరిగిందని చెప్పి మీకు ఎప్పుడు తెలుసు అసలు?
అంటే మా పిల్లలు ఇట్లా ఫోన్ చేసి చెప్పిరా అంటే హాస్టల్లో ఏదో గొడవ అవుతుంది, గోల గోల అవుతుంది, వినబడుతుంది, తొందరగా రండి మేడం అని అన్నారు.
ఉమ్, ఉమ్. ఓకే. ఆ పిల్లలు మీరు ఎప్పుడు చూసారా? మాట్లాడుతూ ఎప్పుడైనా మీతో ఉమ్, ఉమ్.
మంచిగా ఉంటారు మేడం పిల్లలు, మంచి పిల్లలు, మంచి పిల్లలు,
అసలు అలా సూసైడ్ చేసుకున్న నిజంగానే సూసైడా లేకపోతే ఏంటి దీనికి ఏమైనా అసలు అలా చేసుకునే పిరికి అమ్మాయిలా లేకపోతే ధైర్యంగా చదువుకున్న అమ్మాయిలా, ఎలాంటి అమ్మాయిలు?
మంచిగానే చదువుతారు మేడం. కానీ వాళ్ళకి ఎందుకు వచ్చింది?
ధైర్యం కల్లా అమ్మాయి ఆమె, ధైర్యం కల్లా అమ్మాయి భవి అంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ అట్లా మేము కూడా ఏం చూడలే అలా ఆ రోజు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒకటేసారి చూసినాం అంతే. డల్లుగానే అయితే ఉన్నారు. ఇక మాకు ఏం జరిగిందో మాకు తెలియదు.
మధ్యాహ్నం డల్గా ఉన్నారు వాళ్ళు.
సాయంత్రం డల్లుగా ఉన్నారు 5 గంటల తర్వాత.
ఎగ్జాక్ట్ గా ఏ టైం జరిగి ఉంటుంది? నైట్ జరిగిందా లేకపోతే మధ్యాహ్నమా? ఏ టైం జరిగింది?
నైటే
నైట్ జరిగింది. ఆహాహా.
మేము వెళ్ళిపోయినాం అన్నం పెట్టేసి.
ఉమ్,
అప్పుడు ఎంత అవుతుందంటే 8:40 ఇట్లా అవుతుంది.
ఉమ్, ఉమ్,
మేము పావుతక్కువ 8కి వెళ్ళేసిపోయినాం.
ఉమ్,
మా పోరగాళ్ళు చెప్పే వరకు ఈమె ఊరికొచ్చింది, దగ్గర ఉంది ఊరికొచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలా వచ్చే వరకు ఇప్పేసిర్రు. ఇప్పేసి కాళ్ళు అవన్నీ ఇట్లా ఊపిరి ఊదడం అవన్నీ చేసారు.
ఉమ్, ఉమ్,
ఇక ఈమె వచ్చి అంబులెన్స్ ఫోన్ చేసి వేసుకొని, పోరగాళ్ళు అంబులెన్స్ ఫోన్ చేసారు, వేసుకొని వెళ్ళారు అంతే.
ఉమ్, ఉమ్. ఎగ్జాక్ట్ గా ఆ అమ్మాయి ఇద్దరు అందరు నైట్ టైం అంటున్నారు. ఆ టైం కి మరి పక్కన పిల్లలు ఉంటారు కదా, మరి పక్కన పిల్లలు ఎవరు లేరా?
స్టడీలో కూర్చున్నారు మేడం పిల్లలంతా.
స్టడీలో కూర్చో,
వాళ్ళకి స్టడీ ట్యూటర్ వస్తుంది మా క్లాస్లో, ఈ రూమ్లో
ఓహోహో.
ఇళ్ళనే కూర్చున్నారు మేడం
కూర్చుంటారు వాళ్ళు.
ఉహుహు.
వాళ్ళు కూడా ఇలానే కూర్చున్నారంట.
వాళ్ళిద్దరు.
ఆ,
మళ్ళీ మేము అన్నం తినలేదు మేడం అనేసి దీంట్లో నుంచి లేచి మళ్ళీ ఆ రూమ్లోకి వెళ్ళిరంట మేడం.
అన్నం తిని వస్తామన్న టైంలో వెళ్ళి అలా చేసుకోవడం జరిగిందా?
అవును మేడం,
అంటే నైట్ 9:30 8 o'clock ఆ మధ్య టైంలో.
అవును మేడం.
మరి మీరు పోలీస్కి వెంటనే ఆ వెంటనే పోలీస్కి ఇన్ఫార్మ్ చేశారా లేదంటే అంబులెన్స్ కి ఇన్ఫార్మ్ చేశారా మొదటగా?
అంబులెన్స్ మేడం, పోలీసులకు చెప్పలేరంట.
ఆ. ఉమ్,
అంబులెన్స్ చేసేసరికెల్లా, ఎందుకంటే పిల్లల్ని కాపాడదామనే ఆలోచన ఉంటుంది కాబట్టి పిల్లలందరూ కలిసి ఇట్లా మంచిగా ఉండే అమ్మాయి ఇట్లా ఎందుకు చేసుకుంది అనేసి తొందర తొందరగా ఇప్పడం, కింద పండబెట్టడం, కాళ్ళు చేతులు అంటే వాళ్ళు స్పర్శతోనే ఉన్నారు కాబట్టి వాళ్ళు కాపాడే ప్రయత్నం చేసిర్రు మేడం.
ఉమ్, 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 ఉమ్. మరి ఒంటి మీద గాయాలు ఉన్నాయని చెప్పి అంటున్నారు, మరి నిజంగా మీరు చూసారా ఏమైనా గాయాలు?
అవన్నీ మాకేం కనబడలే, మేము చూసినాం మేడం.
మేమైతే చూడలేము మేడం, మేమైతే
మేము అంటే
అంటే మీరు కింద దించి కాలంతా రబ్ చేశారు కదా, రుద్దడం జరిగింది కదా, అప్పుడు ఒంటి మీద గాయాలు ఏమి ఉన్నాయా?
అప్పుడే అంటే ఇట్లా వైష్ణవ్ అనే అమ్మాయికి ఇట్లా ఘాట్లు ఉరితాడియే ఉన్నాయి మేడం.
ఆ,
అంటే బిగుసుకపోయింది కాబట్టి అవి అవే కనిపించినాయి మేడం, ఇక వేరే ఏం కనిపించలేదు.
ఆ, ఉమ్, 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 ఉమ్,
మేము కూడా బాడీ డ్రెస్ అవన్నీ ఎందుకు చూస్తాం మేడం, ఏం లేదు, మంచిగానే ఉన్నారు.
ఉమ్, ఉమ్,
మేడం కూడా, వాళ్ళ మేడం కూడా బాగా చూసుకుంటారు పిల్లల్ని.
ఉమ్,
ఎనీ టైం ఏదైనా సెలబ్రేషన్ కానీ ఏది కానీ పిల్లల మధ్యలోనే గడుపుకుంటుంది ఆమె.
ఉమ్,
పిల్లలు కూడా మేడం కూడా చాలా మంచిది. పిల్లలు కూడా అసలు మంచిగా ఉండేవాళ్ళు. కానీ ఆ అమ్మాయి థర్డ్ క్లాస్ నుంచి ఒక 10th వరకు ఇక్కడే చదువుతుంది.
ఉమ్.
7 years అమ్మాయి ఇక్కడ చదవటం.
ఎవరు భవ్యశ్రీ వైష్ణవి
భవ్యశ్రీ అనే అమ్మాయి, వైష్ణవి అనే అమ్మాయి వచ్చి 3 ఇయర్స్ అవుతుంది. అయినా కానీ మంచి పిల్లలు. వాళ్ళకి ఎందుకు ఆ దేవుడు ఆ దుర్బుద్ధి పుట్టించిండో అర్థం కావట్లేదు మేడం.
అసలు ఇద్దరు ఒకరికంటే ఏదో మనస్తాపం లేకపోతే ఇంట్లో గొడవలు అనుకోవచ్చు.
మాకందరికి చాలా బాధ అనిపిస్తుంది.
ఇద్దరు అట్ అ టైం ఒక్కసారి ఇలా ఉరి వేసుకోవడం మరి మీకు ఏ ఆలోచన రాలేదంటే ఎందుకు ఇలా చేశారు? మీరు వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడే ఎప్పుడైనా మాట్లాడారా?
ఇప్పుడు మాట్లాడారు.
ఇంట్లో వాళ్ళతోని మేము ఎందుకు మాట్లాడతాం మేడం.
ఇక్కడ రావడం జరిగింది కదా, వాళ్ళ పేరెంట్స్ వచ్చారు.
వస్తారు వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ మమ్మీ మధ్యలో మధ్యలో వస్తుంది, మంచిగా చూసుకోరి మా అమ్మాయిని మంచిగా అని చెప్తూనే ఉంటారు, మాట్లాడిపోతారు. ఏమన్నా లేకున్నా సబ్బులు కానీ స్నాక్స్ కానీ ఏమన్నా లేకున్నా తెచ్చియడం, కొని ఇచ్చిపోవడం జరుగుతుంది మేడం.
రోజు పిల్లలతో హడావిడిగా ఉండే ఈ స్కూల్ సడన్లీ ఎంత నిశ్శబ్దంగా.
మాస్టర్లు మెయింటైన్ చేసేది మేడం వాళ్ళ దాంట్లో. అమ్మాయినే చూసుకునేది పిల్లల్ని మొత్తం లీడర్ లాగా.
ఎవరు టీచర్ ఎవరు?
శైలజ మేడం వాళ్ళ వార్డెను. కానీ ఈ అమ్మాయి వార్డెన్ మేడం మంచిగా ఏం చెప్పినా కానీ చూసుకునేది మొత్తం పిల్లల్ని. చిన్న పిల్లలు తెలియని వాళ్ళు ఉంటారుగా మేడం, వాళ్ళని బట్టలు పిండుకోమనడం, కొంచెం స్నానం గిన చేయరాని వాళ్ళకి చేపియడం, మంచిగా డ్రెస్అప్ చేయడం,
అవును.
జడలు వేయడం మంచిగా చేసేది అమ్మాయి.
మంచిగా హెల్పింగ్ నేచర్ బాగుండేది అమ్మాయి దగ్గర. కానీ ఇది మొత్తం ఒక బాధ మేడం.
భవ్యశ్రీకా
అంటే అసలు ఎందుకు వచ్చిందో చెడు ఆలోచన వాళ్ళకి.
రోజు పిల్లలతో హడావిడిగా ఉండే ఈ స్కూల్ సడన్ గా ఇంత నిశ్శబ్దంగా మారింది. మీరు అసలు ఎలాగా ఇలా
మస్తు బాధ అవుతుంది మేడం. ఇక్కడ వీళ్ళకి రావాలంటే మాకు భయం అవుతుంది, ఇక్కడ ఉండాలంటే కూడా మాకు మస్తు బాధ అవుతుంది.
బాధపడుతుంది?
పిల్లలందరూ ఆగం. ఇప్పుడు ఎగ్జామ్స్ టైం వాళ్ళకి, మాకు, మా పిల్లలు 150 మెంబర్స్ ఉంటారు.
అమ్మాయిలు కూడా ఎప్పుడు హుషారుగా ఉండేది మేడం. ఆ రోజే మేము వెళ్ళి చూసినాం కానీ వెళ్ళిపోయినాం. ఎందుకు ఆ,
ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అండి? ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్.
బెస్ట్.
ఆ,
ఆహా.
తినడం కానీ, చదువుకోవడం కానీ, ఏదన్నా షేర్ చేసుకోవడం కానీ చాలా బెస్ట్.
అన్ని
ఇది మరి వార్డెన్, మన కొన్ని న్యూస్ ఛానల్ చూసుకున్నట్లయితే వార్డెన్ మరి ఎంత అంటున్నారు, ఏంటి అది?
అదంతా రాంగ్ ఇన్ఫర్మేషన్ మేడం అసలు.
ఆమెను మస్తు మంచిగా చూస్తుంది ఆ అమ్మాయిలా.
ఒక పేపర్ నోట్స్ కూడా మనకి బయట రావడం జరిగింది. ఒక లెటర్, అది లెటర్ అది ఏంటి? నిజంగానే భవ్యశ్రీ వైష్ణవి రాసారా లేకపోతే ఆ లెటర్ ఏంటి? దాని మీద మా శైలజ మేడం మమ్మల్ని బాగా చూసుకుంది, తనని ఎవరు ఏం అనకండి అని, అది తనే రాసిందా లేకపోతే దాని గురించి ఏంటి అసలు?
అంటే ఆ రైటింగ్ వైష్ణవిదే అని అంటారు. నోట్స్ అయినా తీసుకెళ్ళారు మేడం. సేమ్ అది రైటింగ్ అమ్మాయిదే. అంటే చూస్తే రైటింగ్ మనం ఎప్పుడు మేము మా కుకింగ్ అయిపోగానే అందరం ఇక్కడే కూర్చుంటాం, వాళ్ళు కూడా ఇక్కడనే కూర్చుంటారు సాయంత్రం టైంలో. కాబట్టి చాలా టైమ్స్ చూస్తాం కాబట్టి తెలుసు అమ్మాయి రైటింగే అని అంటారు. చెక్ చేయడానికి తీసుకుపోయారు మేడం. కానీ వాళ్ళకి ఆలోచన ఎందుకు వచ్చిందో తెలియదు.
ఇద్దరు అమ్మాయిలకి ఎదుగొచ్చిన అమ్మాయిలు ఇంకో 2 నెలల్లో ఎగ్జామ్స్ పెట్టుకొని
ఎదిగొచ్చిన అమ్మాయిలు, వాళ్ళకి ఒక్కతే అమ్మాయి, వీళ్ళకి ఒక్కతే అమ్మాయి.
మిగతా వీళ్ళందరూ ఇంటికి పంపించేశారా?
వాళ్ళు అంటే ఆ రోజు నైటు చనిపోయారని చెప్తే ఇంకా చాలా భయపడతారు అనేసి మార్నింగ్ తెలిసింది పిల్లలకి ఆ విషయము. తెలియంగానే కొంచెం డిప్రెషన్‌లోకి పోయిర్రు మేడం అందరూ. అందరూ కలిసి ఒకటే బిల్డింగ్‌లో ఉంటారు కాబట్టి మేమున్నాం అనేసి అన్నారు.
అవును.
సరేలే కొంచెం మారిపోయినట్టుగా ఉంటది కదా ఇండ్లల్లో పోతే అనేసి అందరు వెళ్ళిపోయారు. చిన్న పిల్లలు ఇంకా వాళ్ళ చిన్న పిల్లలు అంటే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్,
అవును. ఎంతవరకు ఉంటుందమ్మా ఇక్కడ? ఇక్కడ ఎన్ని క్లాసెస్ ఉంటాయి?
థర్డ్ టు 10th class అది. ఇంటర్ టు పీజీ వరకు ఇక్కడ అన్నట్టు.
ఇక్కడ పీజీ వరకు కూడా ఉంది.
పీజీ వరకు అంటే పీజీ పిల్లలు లేరు మేడం. ఉండేవాళ్ళు లేరు. అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కరు జాయిన్ అవుతారు కదా మేడం.
అవునవును.
ఇంటర్ ఉన్నారు, డిప్లొమా వాళ్ళు ఉన్నారు, డిగ్రీ వాళ్ళు ఉంటారు, ఫార్మసీ పిల్లలు ఉంటారు ఇప్పుడు.
ఇదే మరి భవ్యశ్రీ అండ్ వైష్ణవి ఉన్న రూమ్ అన్నమాట. సో వాళ్ళు ఇక్కడే హ్యాంగ్ చేసుకుని చనిపోవడం జరిగింది. సో చూసుకున్నట్లయితే ఆ రోజు ఎగ్జాక్ట్ గా ఏం జరిగిందో, మరి ఆ రోజు వాళ్ళు స్టడీ అవర్స్ కి వెళ్ళారు, మిగతా పిల్లలు స్టడీ అవర్స్ కి వెళ్ళారు, వీళ్ళిద్దరు మాత్రమే అన్నం తినడానికి వచ్చి ఇలా ఆ రోజు చేసుకోవడం జరిగిందని చెప్పారు. ఇక్కడ మనతో పాటు హెడ్ కుక్ ఉన్నారు, వారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సో చూసుకున్నట్లయితే వాళ్ళు పడుకున్న రూమ్, వాళ్ళు చదువుకున్న బుక్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. సో ఇంత చిన్న ప్లేస్ లో వాళ్ళు అసలు ఆ చిన్న పిల్లలకి ఎలా వచ్చింది ఆ ఆలోచన, పైన హ్యాంగ్ చేసుకోవడానికి కూడా చాలా దూరంగానే ఉంది, అయినప్పటికీ వాళ్ళు ఎలా ప్రయత్నించి చేసుకోవడమో తెలియకుండా ఉంది. బట్ ఇదే భవ్యశ్రీ ఇంకా వైష్ణవి దాచుకున్న బుక్స్ కానీ లేకపోతే వాళ్ళు ఏదైనా స్టోర్ చేసుకునే ఒక బాక్స్ అన్నమాట. సో వాళ్ళు ఎంతో ప్రేమగా రాసుకున్న తిన్న చాక్లెట్స్ కానీ రాసుకున్న బుక్స్ కూడా మనకి చూసుకోవచ్చు. మనతో పాటు హెడ్ కుక్ ఉన్నారు. మరి ఆ రోజు ఎగ్జాక్ట్ గా ఏం జరిగిందో ఆ అక్కని అడిగి తెలుసుకుందాం. అసలు ఆ రోజు ఏం జరిగింది అక్క? ఆ హ్యాంగ్ ఇలా ఉరివేసుకున్న వెంటనే మీకు ఎప్పుడు తెలిసింది?
మాకు ట్యూషన్ మేడం కాల్ చేసిందిరా.
మీకు చేసింది వెంటనే మీరు వచ్చారు ఇక్కడికి?
నేను వచ్చేసరికి అంటే 9:45 9ంటికి వచ్చినాను. చక్కగా హాస్పిటల్కే వచ్చిన. మేము అన్నం పెట్టి వెళ్ళిపోతాం కదా.
ఓకే, హ్యాంగ్ చేసుకోగానే డైరెక్ట్ హాస్పిటల్ తీసుకుని వెళ్ళారు.
వేసుకున్నారట. ఒక అమ్మాయి వచ్చి చూసింది, 8th క్లాస్ అమ్మాయి, ఇంకా ట్యూషన్కి వస్తలేరు భవ్యక్క వాళ్ళు అని అన్నారు.
ఒక
అంటే ఇక భవ్యక్క వాళ్ళు వస్తలేరని ఆ పిల్లలు వచ్చి డోర్ కొడితే
ఏ సమయాన ఆమె ఇక్కడికి వచ్చేసింది?
వాళ్ళు వచ్చేసరికి 8:15 అట్లా అయింది.
ఓకే, ఆ అమ్మాయి ఏ టైంకి చూసింది వాళ్ళని?
8:15కి వచ్చి డోర్ కొడితే తీయలేదంట. మేడం తీస్తలేరు మేడం భవ్యక్క వాళ్ళని పోయి ట్యూషన్ మేడం చెప్పారు పిల్లలు.
ఓకే ఓకే.
చెప్పేసరికి ట్యూషన్ మేడం వచ్చిరంట. వచ్చి డోర్ నెడితే వెళ్ళలే. ఒక అమ్మాయి పిల్లలు కానీ చూస్తే ఇద్దరు ఎలా ఆడుతున్నారు మేడం ఇట్లా అక్క వాళ్ళు భవ్యక్క వైష్ణవక్క అని ఒక 8th class అమ్మాయి శ్రావ్య అనే అమ్మాయి.
ఎక్కడ చేసుకున్నారండి ఇక్కడ?
అక్కడ ఇగో ఈ బోల్ట్ ఒకటి, ఆ బోల్ట్ ఒకటి,
ఇది అదా? ఓకే
ఈ మంచం చివర ఆ మంచం చివర.
okay okay okay. So వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు మీతోటి? ఆ పిల్లలు ఇద్దరు బాగా ఉండేవారు.
మంచిగా ఉండేదిరా పిల్లలు, మంచి పిల్లలు.
అసలు అలా చేసుకోవడానికి కారణం ఏమో తెలుసా మీకు? అసలు ఏం జరిగింది ఇక్కడ హాస్టల్?
అంటే పిల్లలు పిల్లలు గొడవ పెట్టుకున్నారంటరా ఇప్పుడు. హాస్టల్ పిల్లలే, పిల్లలు పిల్లలు గొడవ పెట్టుకొని అదేదో ఇక్కడ చెప్పకుండా హాస్టల్లో చెప్పకుండా స్కూల్కి వెళ్ళి స్కూల్ మేడంకి చెప్పిరంట.
భవ్యశ్రీ ఇంకా వైష్ణవి
వైష్ణవ్ వాళ్ళు చెప్పలే, ఈ మిగతా 8th 9th class పిల్లలు భవ్యశ్రీ వాళ్ళ గురించి చెప్పిరంట. ఇట్లా భవ్య స్కూల్లో చెప్పిర్రు teacher వాళ్ళకి.
స్కూల్లో టీచర్ కి. Okay okay
ఇప్పుడు వీళ్ళు 9th class పిల్లలు 10th class పిల్లల మీద చెప్పిరంట, ఇట్లా భవ్యక వాళ్ళ మమ్మల్ని డామినేట్ చేస్తున్నారు, మమ్మల్ని బెదిరిస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ ఇట్లా అంటున్నారు మమ్మల్ని అని వాళ్ళు చెప్పిర్రు.
okay okay okay
9th class పిల్లలు చెప్పిర్రు భవ్య వాళ్ళ మీద.
okay.
చెప్పేసరికి ఆ ప్రతిభా మేడం మా మేడంకి కాల్ చేస్తే మా మేడం వెళ్ళారు, వార్డెన్ మేడం వెళ్ళి ఆ ప్రతిభా మేడం మా మేడం అడిగారు. అడిగితే ఏమైంది అని అంటే ఇట్లా బెదిరిస్తున్నారంట చిన్న పిల్లల్ని వీళ్ళు భవ్య వాళ్ళు అంటే, వాళ్ళు అట్లాంటి పిల్లలు కాదు కదా బెదిరియరు, ఆ పిల్లలు 3rd class నుంచి జాయిన్ అయినరు, మాకన్నే ఉన్నారు, అలాంటి పిల్లలు కాదని మా మేడం చెప్పారు. చెప్తే ఇక వాళ్ళు వీళ్ళు పిల్లలు ఏం చేసారు, చిన్న క్లాస్ పిల్లల ముందు మాకు ఇన్సల్ట్ చేసినారు కదా అన్న ఫీలింగ్ పెట్టుకున్నారు ఇద్దరు.
ఆ ఒక్క రీజన్ తో ఉరి వేసుకున్నారు. ఆ ఒక్క రీజన్ అదే ఇంకా మనసులో అది పెట్టుకొని.
ఇక తెలియదురా మనకి అట్లా. అంతే, అదే మనస్తాపం పెట్టుకున్నారు పిల్లలు.
ఓకే,
చిన్న క్లాస్ పిల్లల ముందు మా ఇజ్జత్ తీసిరు మమ్మల్ని, మేమేం బెదిరించలే కదా పిల్లల్ని అన్నట్టుగా అట్లా.
మనం చూసుకున్నట్టయితే ఒక ఆటో డ్రైవర్ రోజు ఒకతనే ఉంటారంట. ఆయనే రోజు రావడం జరుగుతుంది ఇక్కడికి. సో ఆయనకి వార్డెన్ మధ్యలో ఏదో ఉంది మాట్లాడినట్టు.
ఏం లేదురా, డబ్బులు ఇస్తే కిరాయి తీసుకొని వస్తాడు అంతే, వీళ్ళ పేరెంట్స్ ఇచ్చుకుంటారు డబ్బులు.
ఎప్పుడు నిరంతరం ఆయననా, ఎప్పటి నుంచి ఆయనే ఈ మధ్య కాలంలో జాయిన్ అయ్యారు ఇక్కడ?
ఈ మధ్య కాలం అంటే ఇప్పుడు ఆయన రాబట్టి ఇప్పుడు ఇక్కడ ఈ హాస్టల్కి ఇక్కడ షిఫ్ట్ చేసిన నుంచి 4-5 సంవత్సరాల నుంచి తీసుకెళ్తారు పిల్లల్ని, తీసుకెళ్తారు తీసుకొస్తారు.
ఓకే ఓకే ఓకే. సో రైట్, మనతో పాటు ఇక్కడ నైట్ టైం పిల్లలు పడుకున్నాక మనకు ఒక ఆయమ్మ ఉంటుంది అనమాట. సో ఆ అమ్మతో మాట్లాడి తెలుసుకుందాం. అమ్మ, ఆ రోజు మీరు ఎన్ని గంటలకి లాక్ చేశారు బయట డోర్ కానీ ఎన్ని గంటలకి అందరు పిల్లలు పడుకున్నారు?
అందరూ అన్నం పెట్టిపోయారు మేడం. అన్నం పెట్టి పోగానే మేము అందరం అక్కడ చిన్నపిల్లలు ఇట్లా అందరినీ అందరినీ తింటాము. కాకపోతే పిల్లలు తినబెట్టినాక నేను 9 గంటల వరకు నేను అన్నం తింటాను మేడం. అయితే ఇక్కడ జరిగింది మేము చూడలేం మేడం. అయితే నేను అందులోనే ఉన్నా, పిల్లలందరూ ఇక్కడ ఉంటారు. వీళ్ళు ట్యూషన్కి వెళ్తారు అందరూ. ట్యూషన్లో చిన్న పిల్లలు అన్నం తిన్నారు, ట్యూషన్కి వెళ్ళారు మేడం. ట్యూషన్కి పోగానే మేమేం చేసినా, నేను అన్నం తింటున్నాను అన్నం పళ్ళెం తీసుకొని దగ్గర పెట్టుకున్నాం మేడం. పెట్టుకొని అన్నం తిందామన్న టైంకే ఇక్కడ రొల్లు పెట్టిండ్రు మేడం. పిల్లలందరూ వచ్చి రొల్లు అరుస్తున్నారు.
గట్టి గట్టిగా అరుస్తున్నారు.
అందులోకెళ్తే నేను ఉరికొచ్చిన మేడం. నాకు అంతే తెలుసు మేడం, నాకు అసలే తెలియదు. ఇక
వచ్చి వెంటనే చూసావు.
అందరు చూసిర్రు, అందరు వచ్చినాకనే వచ్చిన నేను. వచ్చి నేను కూడా అందరం ఏడ్చిన మేడం. ట్యూషన్ మేడం ఇట్లా అందరం వచ్చి అందరం మొత్తుకుంటుంటే వచ్చినాం మేడం.
ఎవరు తీసారమ్మా పైనుంచి కిందకి?
అంతే అందరిగా పిల్లలే వచ్చిన వాళ్ళే తీసిర్రు మేడం ఒత్తుకుంటా. అలా ఎవ్వరు తీసింది అన్న పేసు అని నేను చూడలే.
ఫేస్ అని కాదమ్మా, పిల్లలు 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 ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చి ఏమైనా
పెద్దవాళ్ళు ఏం లేదు, పిల్లలు పిల్లలే.
పిల్లలు పిల్లలు తీసారా? ఆ క్లాస్ పిల్లలు తీసుంటారు. ఓకే, ఆ పిల్లలు మీతో ఏమైనా ఎప్పుడైనా చెప్పుకుంటారా, అమ్మా నాకు ఇలా బాధ ఉంది ఆ బాధ ఉంది అని ఎప్పుడైనా చెప్పుకునేవా?
నాకు ఎప్పుడు ఏం చెప్పరు మేడం. నేను ఉండేదే 6 గంటలకు వస్తా, 6 గంటలకు వెళ్ళిపోతా. నేను అసలు ఎక్కువ టైం ఉండా. చిన్న పిల్లలే అమ్మమ్మ ఇది ఇట్లా అమ్మమ్మ అట్లా అని ఆ చిన్న పిల్లలతోటే ఉంటా. ఈ పెద్ద పిల్లలు కూడా వాళ్ళు ఇష్టం ఉంటే మాట్లాడతారు, లేకపోతే మేడం వీళ్ళ దగ్గర రాను, నేను చూడను.
ఎక్కువ చూడరు.
అమ్మమ్మ అంటే అమ్మమ్మ అంతే ఇక. అంతే మేడం, నాకు తెలిసిన కాడ చెప్తున్నాను.
రైట్, చూసారు కదా అసలు ఏం అర్థం కాని సిచ్యువేషన్ లో ఉన్నాం మనమైతే. సో ప్రెసెంట్ ఇదైతే హాస్టల్, భవ్యశ్రీ ఇంకా వైష్ణవి ఉన్న హాస్టల్ అండ్ వాళ్ళ రూమ్ ఇది. సో హెడ్ కుక్ ద్వారా విన్న మాటలు కానీ, అలాగే ఆయమ్మతో విన్న మాటలు కానీ మనకి ఏం అర్థం కావట్లేదు. అసలు సగం మనస్తాపం వల్ల చెందిందని కొంతమంది, అలాగే ఆటో డ్రైవర్ కి వార్డెన్ సంబంధం ఉండి వాళ్ళ మధ్య ఏదో జరిగిందని కొంతమంది. అసలు దీన్ని క్లారిఫై రావాలంటే మనం స్కూల్ కి వెళ్ళాలి. స్కూల్ కి వెళ్ళి అసలు యాక్చువల్ గా ఆ రోజు ఏం జరిగింది, టీచర్స్ కి వాళ్ళు ఏం చెప్పారు, అసలు ఏం గొడవలు వీళ్ళిద్దరి మధ్య, అలాగే 10th 9th class మధ్య ఏం జరిగినాయో మనం అక్కడ వివరంగా తెలుసుకుందాం. రండి స్కూల్కి వెళ్దాం. రైట్, ప్రెసెంట్ మనతో పాటు అయితే Bhavyasri and Vaishnavi class teacher ఉన్నారు. ఇది వరకు ఒక 3 months back అయితే రజిత మేడం ఉండేవారంట. తర్వాత ఆవిడ వేరే స్కూల్ కి వెళ్ళడం జరిగింది. తర్వాత వచ్చి మనకి సార్ క్లాస్ టీచర్ గా చేస్తున్నారు. సో సార్ నాకు తెలుసుకుందాం అసలు భవ్యశ్రీ వైష్ణవి ఎలా ఉండేవారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉండేది, ఎలా చదువుకునేవారు, సార్ మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి సార్, భవ్యశ్రీ అండ్ వైష్ణవి ఎలా ఉండేవారు, అమ్మాయిలు ఎలా చదువుకునేవారు?
చాలా మంచిగా ఉండేవారు, చాలా మంచిగా చదివారు. మాకైతే స్కూల్లో ఉన్నంత వరకు వాళ్ళకు మా నుంచి మాకు ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేయలేదు, చాలా బాగా చదివేవాళ్ళు.
సార్ నేను
ప్లస్ వాళ్ళ పేరెంట్స్ కూడా నాకు ఎప్పుడైనా ఫోన్ చేసేవారు, మంచిగా చదువుతున్నా.
టచ్ లో ఉండేవారు బాగా.
ఎక్కువ warden madam, warden care taker కాబట్టి వార్డెన్ మేడంతోనే ఎక్కువ ఉంటారు కదా. మా స్కూల్ ఉన్నంత వరకు ఎలాంటి ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేయలేదు, వాళ్ళు కూడా చాలా ఫ్రీగా ఉన్నారు.
ఓకే ఓకే. సో మేము విన్నది ఏంటంటే ఇలా 9th class కి అండ్ 10th class కి అమ్మాయికి మధ్యలో ఏదో గొడవ జరిగిందని, ఆ గొడవ వచ్చి మీ దగ్గర 9th class పిల్లలు చెప్పారని, మీరు అందరి మధ్యలో కూర్చో ఎవరు టీచర్ అందరి మధ్యలో ఇలా అడిగారని, దానికి మీరు వాళ్ళు ఫీల్ అయ్యారని మనకి చెప్పడం జరుగుతుంది అక్కడ ఉన్న చెఫ్ కానీ కాకపోతే ఆయమ్మ కానీ. సో దాని గురించి మీరేమంటారు? నిజంగా రోజు మీకు వచ్చి చెప్తారా, ఏం జరిగింది సార్ ఆ రోజు?
అమ్మాయిలు పీటీ మేడంతో వాళ్ళు ఏదో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారని చెప్పారట.
ఓకే
అయితే ఏంటంటే కేర్ టేకర్ వార్డెన్ కాబట్టి వార్డెన్ మేడం దృష్టికి తీసుకెళ్తే బాగుంటుంది, వార్డెన్ మేడం గారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది.
ఓకే.
వచ్చాక వార్డెన్ మేడం గారికి కలిసి మాట్లాడారు. వాళ్ళు తను ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు సెటిల్ చేస్తానని తీసుకెళ్ళారు. ఇంకంతే. తర్వాత మనకి ఏంటంటే ఈరోజు లీవ్లో ఉన్నారు.
పీటీ టీచర్ ఎక్కడ ఉన్నారు సార్? మీకు కూడా మీ పీటీ టీచర్ ఎక్కడ ఉన్నారు? ఓకే. ఆవిడకి చెప్పడం జరిగింది ఇలాగా సమ్ ఇష్యూ జరిగిందని. సో మీ వరకు వచ్చిందా మరి? ఇలా జరిగింది, గొడవ జరిగిందని మీ వరకు వచ్చిందా?
అంటే జస్ట్ డిఫరెన్స్ ఉన్నాయని చెప్పారు. తర్వాత మేడం గారు, వార్డెన్ మేడం గారి దృష్టికి తీసుకెళ్లారు కాబట్టి అక్కడే వాళ్ళు మేడంతో కలిసి మాట్లాడి తను మేడం వాళ్ళని పాసిఫై చేస్తాను, వాళ్ళ మధ్య ఏమైనా ఉంటే మన డిఫరెన్స్ ఏమైనా ఉన్నా క్లియర్ చేస్తానని చెప్పి మేడం తీసుకెళ్ళడం జరిగింది. అంతవరకు మాకు
ఇలా సూసైడ్ చేసుకున్నారు పిల్లలు అని చెప్పి మీ వరకు ఎప్పుడు వచ్చింది సార్? ఎప్పుడు తెలిసింది మీ వరకు?
మేడం ఏం చెప్పారంటే తను మాట్లాడాను వాళ్ళ పేరెంట్స్తోని, అంత ఇష్యూ అంతా వాళ్ళు సెట్ చెప్పారు.
ఎవరు శైలజ మేడం?
తను మేడం వెళ్తుంటే కూడా బాయ్ హ్యాపీగా బాయ్ చెప్పారు. మళ్ళీ తర్వాత ఈవినింగ్ అరౌండ్
ఏ జరిగింది సార్ ఎగ్జాక్ట్ సాటర్డే జరిగింది.
సాటర్డే అండి, సాటర్డే.
సాటర్డేనే వాళ్ళు మీకు కంప్లైంట్ చేయడం జరిగింది, వాళ్ళు వచ్చి టీచర్ కంప్లైంట్ చేయడం జరిగింది, మీ వరకు రావడం అదే రోజు. సో ఇలా ఇష్యూ జరగడం కూడా అదే రోజు. ఓకే, నెక్స్ట్ ఏం జరిగింది సార్?
అవునండి అవునండి. మేడం తీసుకెళ్లారు సాయంత్రం. తీసుకెళ్ళాక మళ్ళీ సాయంత్రం హాస్టల్లో మేడం పిల్లలతో మాట్లాడారు, అటు చెప్పారు ఇష్యూ సెటిల్ అయిందని చెప్పారు. వాళ్ళు ఫ్రీగా ఉన్నారు. అది మండే వచ్చి ఎగ్జామ్ రాస్తే మండే వాళ్ళతో కూడా నేను చెప్తాను, మంచిగా ఎగ్జామ్ రాసి ఒక 2 మంత్స్ ఉంటారు కదా, మంచిగా చదువుకోండి, తర్వాత ఎట్లాగో 2 మంత్స్లో వెళ్ళిపోతారు కాబట్టి హ్యాపీగా ఉండండి, మంచి చదువుకోండి అని చెప్తాను, నేను కూడా చెప్తానని మేడం గారికి చెప్పాను.
అసలు ఇష్యూ ఏంటి సార్? ఇష్యూ ఏం జరిగిందంటే అసలు?
తెలియదండి ఇష్యూ మాకు తెలియదు, ఎందుకంటే మేము అమ్మాయిల ఇష్యూ కాబట్టి, నేను మేల్ టీచర్ కాబట్టి నేను ఎవరిని అడగలేదు, ఇష్యూ ఏంటి మాకు తెలియదు.
మీరు బాగా అయితే చదువుకునే అమ్మాయిలు బాగా ఇలా జరిగింది సార్.
మంచి మంచి చదువుకుంటారు,
ఇలా ఇద్దరు అమ్మాయిలు మనం కోల్పోవడం జరిగింది స్కూల్లో. సో మీరు దాని గురించి ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఫీల్ అయ్యాం. నెక్స్ట్ డే మార్నింగ్ మేమంతా లేడీస్ టీచర్స్ అందరు కలిసి ఏడ్చుకుంటున్నాం. ఇంతవరకు వాళ్ళ పిల్లల్ని కలవాలంటే కూడా మాకు బాధగా ఉంది, వాళ్ళని ఫేస్ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది.
వాళ్ళ ఫ్రెండ్స్ కానీ
ఇంకేం మాట్లాడలేమండి మేము, ఎందుకంటే ప్రస్తుతం బాధలో ఉన్నారు కదా, ఏం మాట్లాడలేము.
కనీసం అడిగే ప్రయత్నం కూడా చేయలేదు సార్. అంటే ఏమైనా ఏం గొడవ జరిగింది, ఏమంతా ఉరి వేసుకునే వాళ్ళు
అమ్మాయిల ఇష్యూ కదండి, మేము మేల్ టీచర్స్ కాబట్టి మేము అడగలేము.
అదే మీ ఫీమేల్ టీచర్స్ కూడా కనీసం ఉరి వేసుకునే అంత మనస్తాపం చెంది అంత చెందినంత వాళ్ళకి ఏం
ఇప్పుడు ప్రస్తుతం వాతావరణం చాలా డెలికేట్గా ఉంది కాబట్టి ఇంకేం మాట్లాడలేమండి మేము. అంటే మేడమ్స్ కూడా ఏం మాట్లాడలేరు, వారు ఏం మాట్లాడినా మేము కూడా అడగలేము.
సో విన్నారు కదా టీచర్ మాటల్లో. సో ప్రెసెంట్ మనం ఇంకా పిల్లలతో అయితే వాళ్ళు ఇంకా మాట్లాడలేదు, because అది జరిగింది 2 రోజులే కాబట్టి ఇంకా అదే ఆ సిచ్యువేషన్ లో ఉంటారు, ఆ బాధలో ఉంటారు కాబట్టి వాళ్ళు ఇంకా కదిపే ప్రయత్నం చేయలేదు. Because exams కూడా మనకి బాగా నడుస్తూ ఉన్నాయి. ఆ డిప్రెషన్ లో అక్కడ ఎగ్జామ్ లో వాళ్ళు కొంచెం ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఇంకా మేము ఇంకా టచ్ చేయలేదు. మెల్లిగా కొద్దిగా ఇది మానే ఈ గాయం మానే లోపల అడిగి ప్రయత్నం చేసి తెలుసుకుంటామని చెప్పి టీచర్ మనకు చెప్పడం జరిగింది. సో రైట్, మనకైతే పిల్లలతో మాట్లాడే ప్రయత్నం చేయలేదు, because వాళ్ళకి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి, మనం వాళ్ళు డిస్టర్బ్ చేయడం కూడా కరెక్ట్ కాదు కాబట్టి. సో మనం ప్రిన్సిపాల్ తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు సార్ కి ఏం ఎగ్జాక్ట్ గా రోజు ఏం జరిగింది, మరి పీటీ టీచర్ వచ్చి వాళ్ళకి చెప్పారా, చెప్పిన తర్వాత ఆ ప్రిన్సిపాల్ ఏం రియాక్షన్ తీసుకున్నారో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, ప్రజెంట్ మనతో పాటు అయితే భవ్యశ్రీ వైష్ణవి చదువుకున్న స్కూల్ హెడ్ ప్రిన్సిపల్ మనతో పాటు ఉన్నారు. ఆయన మాట్లాడి తెలుసుకుందాం యాక్చువల్ గా రోజు ఏం జరిగింది, అసలు ఆయనకి ఏం ఏం తెలుసో మనం అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఎగ్జాక్ట్ గా రోజు ఏం జరిగింది సార్? మీ వరకు కంప్లైంట్ ఎప్పుడు వచ్చింది?
అయితే ఆ రోజు హెడ్ మాస్టర్ల యొక్క మీటింగ్ ఉండడం వల్ల నేను కలెక్టరేట్కు పోయాను. నేను అక్కడనే ఉన్నాను. సాయంత్రం 6 వరకు అక్కడ మీటింగ్ అయింది. ఇక తర్వాత ఆ విషయం నాకు నైట్ 10 o'clock మా స్టాఫ్ చెప్పేంత వరకు కూడా తెలియదు. దాని తర్వాత ఆ రోజు నైట్ తెలిసారు నాకు.
ఆ రోజే తెలిసింది సార్ మీకు?
ఇక అంతే అండి.
మీకు ఎవరు ఫోన్ చేశారు?
మా స్టాఫ్, మా ఇన్ఛార్జ్ సార్ ఎవరైతే ఉందో, ఎవరికైతే ఇన్ఛార్జ్ ఇచ్చిపోయాను ఇప్పుడు మీతో మాట్లాడినటువంటి సారు, ఆ సార్ నాకు చెప్పడం జరిగింది. సార్ ఇట్లా
ఆ సార్కి ఎవరు ఫోన్ చేశారు సార్?
ఆ సార్కు వార్డెన్ చేసింది.
వార్డెన్.
వార్డెన్
ఏం జరిగిందని చెప్పి చేశారు సార్?
ఇక ఇట్లా భవ్య వాళ్ళు ఇట్లా సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు అని చెప్పేసి చెప్పిందట. అట్లా అది సంగతి.
ఆ రోజు ఏం ఇష్యూ జరిగింది, ఎందుకు అని మీరు ఏం అడగలేదు, ప్రశ్నించలేదా ఎవరిని?
తర్వాత అడిగాం, ఎందుకంటే ఆ రోజు ఉన్నటువంటి టెన్షన్, అందరూ టెన్షన్, అసలు ఏంది మన పిల్లలు ఏంది ఇట్లా అవడం ఏంది ఏం కదా అని చెప్పేసి ఇక ఆ రోజు ఏమి అంటే కాకపోతే చూచాయిగా చెప్పింది ఇట్లా చిన్న పిల్లల వల్ల పిల్లలకు హాస్టల్ ఏదో జరిగిందట. ఆ విషయం మేడం చెప్పడం జరిగింది. మేడం వాళ్ళని అడగడం జరిగింది. కాబట్టి హాస్టల్లో జరిగినటువంటి ఇష్యూ మనకు సంబంధం లేదు కాబట్టి మేడం ఏం చేసిందంటే హాస్టల్ మేడంకు చెప్పడం జరిగిందట. అది సంగతి.
యాక్చువల్గా కేసు వచ్చేసి ఆ పిల్లలు 9th and 10th పిల్లలు గొడవ పడ్డారని, అది టీచర్ వరకు 10th పిల్లలు మధ్య, అదే భవ్యశ్రీ అండ్ వైష్ణవికి మరియు 9th class అమ్మాయిలకి ఏదో ఇష్యూ జరిగిందని, ఆ ఇష్యూ వచ్చి ఇక్కడ క్లాస్ టీచర్ చెప్పారని, ఆ టీచర్ వచ్చేసి అందరి ముందు భవ్యశ్రీని ఇంకా వైష్ణవిని పట్టుకుని తిట్టారని, ఆ మనస్తాపం చెంది నైట్ వాళ్ళకి ఇలా చేశారని మాకు హాస్టల్ చెప్పారు.
9th 10th కాదండి. నాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే 7th class వాళ్ళు 10th class వాళ్ళ మధ్యన జరిగే హాస్టల్లో, అది కూడా మా దగ్గర ఏం జరగలే, వాళ్ళు కంప్లైంట్ చేయడం, ఆ టీచరు అది ఎంతవరకు రియలు అని చెప్పేసి మళ్ళీ 7th class పిల్లల్ని కనుక్కొని అది మాకు సంబంధం లేని ఇష్యూ కాబట్టి మేడం చెప్పాలనే ఉద్దేశంతో మేడం చెప్పిందట.
ఎవరికి?
హాస్టల్ మేడం, హాస్టల్ వార్డెన్ చెప్తే వార్డెన్ మేడం ఇక్కడ రావడం జరిగింది.
వార్డెన్ కి.
వచ్చి పిల్లలతో మాట్లాడి, నాకు తెలియదు ఇష్యూ, అమ్మాయిల ఇష్యూ కదా, మేము అడగలే, పర్సనల్ అది ఇంకా మా ఇష్యూ తెలియదు, ఆ ఇష్యూ అడగలే మేము అట్లా.
ఏం ఇష్యూ సార్ మీకు ఏమైనా తెలుసా? ఇష్యూ ఫస్ట్ ఇష్యూ ఏం జరిగింది సార్?
ఆ రోజు నేను లేకున్నాను కాబట్టి ఇక అదే సారే ఇన్ఛార్జ్ ఉండే ఆ రోజు అది జరిగింది.
సో ఇక్కడికి పిల్లల్ని ఎవరు వచ్చి పికప్ చేసుకుంటారు సార్?
సహజంగా డైలీ అంటే ఇప్పుడు పేరెంట్స్ వస్తారు అందరికి, వీళ్ళది హాస్టల్కు నుంచి ఒక ఆటో వస్తుంది, ఆటోలో వెళ్తారు.
డైలీ. ఎప్పుడు మీరు ఆటో వ్యక్తితో మాట్లాడటం కానీ చూడటం కానీ, భవ్యశ్రీతో కానీ వైష్ణవితో కానీ మీరు మాట్లాడడం
మేము మాట్లా అప్పుడప్పుడు మాట్లాడేది, నేను మాట్లాడేది వాళ్ళు పిల్లలతోనే అడుగుతాము, ఎవరన్నా లేట్ వచ్చినా లేకపోతే వచ్చినా ఎందుకమ్మా ఏదైనా అడుగుతుంటాం, మాట్లాడుతుంటాం.
ప్రతి పిల్లలతో ఇంటరాక్ట్ అవుతారు. ఎలాంటి ప్రవర్తన ఉండేది సార్ అమ్మాయి బాగా చదువుకునేవారా?
మంచిగా బా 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 మంచిగా ఉండేవారు.
మరి ఈ ఘటనపై మీరేం స్పందిస్తారు సార్? ఇలా జరిగింది కదా,
ఇదే మేము చాలా బాధపడుతున్నాం. అసలు మేము ఘటన నుంచి ఇంకా తేరుకోలే, మేము కోలుకోలే. కోలుకోక ముందే మమ్మల్ని చాలా మంది వచ్చి ఇంకా డిప్రెషన్ లోన్ అయిపోతున్నాం మేము.
అంటే మాకు కూడా ఏం జరిగిందో తెలియాలి ఇప్పుడు జనాలు నలుగురు చెప్పాలని ఉంటుంది కదా సార్ మాకు కూడా.
అదే డిప్రెషన్ లోన్ అవుతున్నాం మేము. ఎందుకంటే కరెక్టే అండి, కరెక్టే. కానీ పిల్లలు ఇప్పుడే బాధలో ఉన్నప్పుడు ఇంకా చేస్తే ఇంకా బాధ ఇస్తున్నట్టు అవుతుంది.
అంటే ఇలాగా ఫ్యూచర్ లో ఏ పిల్లలు కావద్దని ఇంటెన్షన్ మాది, మేము పిల్లలకి చెప్పాలని ఇంటెన్షన్ మాది కదా.
అదే అందుకోసం మనం పిల్లలకు మోటివేట్ తర్వాత చేయాలండి. మనం చేసి ధైర్యాన్ని నింపాలి. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు కాకుండా అప్పుడప్పుడు వచ్చి వాళ్ళకు మోటివేట్ చేసి వాళ్ళని ధైర్యాన్ని నింపితే చాలా బాగుంటుంది. అట్లా.
Thank you sir, thank you so much.
okay.
So విన్నారు కదా, సో జరిగిన ఘటన అయితే ఫస్ట్ వాళ్ళకి జరిగిన ఇష్యూ అయితే హాస్టల్ జరిగింది. సో అది వచ్చి కంప్లైంట్ ఇక్కడ క్లాస్ టీచర్ ముందు చెప్పడం జరిగింది. సో ఇలా ఒక చిన్న క్లాస్ ముందు మమ్మల్ని ఇన్సల్ట్ చేశారని ఒక మనస్తాపానికి వాళ్ళిద్దరు గురవ్వడం, అది ఆ చిన్న వయసులో మరి వాళ్ళ మైండ్ సెట్ కి ఏమనిపించిందో ఏంటో ఇలాంటి పెద్ద నిర్ణయం తీసుకోవడం, అలా తీసుకొని అటు హాస్టల్ వాళ్ళకి ఇటు స్కూల్ వాళ్ళకి ఒక మరపురాని ఒక నిషాదం లాగా ఇది చోటు చేసుకోవడం జరిగింది. సో ప్రెసెంట్ అయితే మనకి స్టూడెంట్స్ మాట్లాడే పరిస్థితి అయితే ప్రెసెంట్ లేదు కాబట్టి సో చూద్దాం, వాళ్ళ పేరెంట్స్ తో కలిసే అవకాశం ఉంటే వాళ్ళతో అడిగి మాట్లాడి తెలుసుకుందాం. సో కెమెరా పర్సన్ పవన్ తో సరిత, భువనగిరి.